హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మా ఛానల్ కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఏంటంటే చెరువు బుడ్డ అంటకాలు మీ నేను మీకు చూపిస్తాను ఎలా ఉండేది చెరువు బుడ్డ అంటకాలు అనేది. మీరు ఒకసారి మీరు చూడండి ఎలాగుండేది. చూడండి ఫ్రెండ్స్, ఇవి చెరువు బుడ్డ అంటకాలు అంటారు. చూడండి, ఈ మేము పనికి పోయాము. పనికి పోయిన తర్వాత ఈ ఎంటకలు తెచ్చుకున్నాం మేము. ఈరోజు నూనెలో ఫ్రై చేద్దామని. చూడండి ఎలాగున్నాయో. అంటే ఈరోజు మేము ఎంటకల పనికి పోయాము. చూడండి ఫ్రెండ్స్, ఈ ఏంటంటే మేము ఈరోజు ఎంటకల పనికి పోయాము. అంటే ఎంటకల పని అంటే గుంట్లల్లో, అంటే రొయ్య గుంటలు అయ్యి, రొయ్య గుంటలు అయితే ఆ గుంటలు ఉంటాయి. అంటే గుంట ఖాళీ చేసేసిన తర్వాత గుంటని ఎండబెడతారు. ఆ గుంట ఎండబెట్టేటప్పుడు ఇట్లనే కూలీలను పెట్టి తవ్వి పట్టిస్తారు. అంటే గుంటలు గల ఆసాములు అంటే ఎందుకు ఎందుకు పట్టిస్తారంటే ఈ ఎంటకాయలని ఈ వారు వాళ్ళు ఏం చేస్తారంటే గుంటలు ఎండబెట్టి మట్టి ఎక్కేసిన తర్వాత నీళ్ళు వదిలి రొయ్య పిల్లలు వదులుతారు కదా, రొయ్య పిల్లల్ని. అవి రొయ్య పిల్లలు వదిలేటప్పుడు అప్పుడు రొయ్య పిల్ల సన్న సన్న పిల్లది. అలాంటప్పుడు ఏం చేస్తాయంటే ఆ సన్న పిల్లని ఈ గిట్లతోనే చూడండి, ఈ గిట్లతోనే ఈ గిట్లతోనే ఆ రొయ్య పిల్లల్ని కత్తిరించేస్తాయి. ఆ కత్తిరించేసిన వల్ల ఆ రొయ్య పిల్లల్ని ఇలాగా నోటితో తినేస్తాయి. ఆ తినేసిన వల్ల వారికి ఆ గుంటలు గల ఆసాములకి ఆ రొయ్య పిల్లలు లక్షలు పెట్టి వారు చేస్తారు కదా, ఆ రొయ్య పిల్లల్ని ఎదగనీయకుండా ఆ రొయ్య పిల్లల్ని తుక్కు తుక్కు కొట్టేస్తాయి. ఆ కొట్టింది కాక తినేస్తాయి. అది బట్టి ఆ రొయ్య పిల్లలు తినేస్తాయని వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లని పట్టించేస్తారు. అంటే ప్రతి సంవత్సరం లేదంటే మూడు మూడు సంవత్సరాలు ఒకసారి అలాగ పట్టిస్తారు ఇట్లని. చూడండి, ఆ కట్టలంచున ఈ బొక్కలు పెట్టుకుంటాయి. అది బట్టి వారు ఏం చేస్తారంటే పట్టించేస్తారు ఉండి అట్లు ప్రతి సంవత్సరం. అవి పట్టేదను మేము మేమేం చేస్తామంటే కొన్ని ఎంటకాలు ద్వారంగా అంటే గుంటలు లేని చోట ద్వారంగా తీసుకుని పోయి చెరువులు లేకపోతే కాలువలో వదిలేస్తాం. కొంత కొంత కోరికలు లేని వారు ఏం చేస్తారంటే ఇట్లనే మీ ఇలాగా తెచ్చుకునేదాన్ని ఇలాగా వండుకుంటాం. అంటే వండుకుంటే భలే రుచిగా ఉంటుంది. ఇది చెరువు బుడ్డ అంటకాయ అంటారు దీన్ని. భలే రుచుకుంటే ఇవి చూడండి ఎన్ని అయ్యి.
చెరువు బుడ్డంటకాయలు. ఈరోజు ఈ చెరువు బుడ్డంటకాయలని ఈరోజు ఒలిసి ఈరోజు మేము ఫ్రై చేయాలని తెచ్చుకున్నాము. ఈరోజు ఎలాగ ఒలిచేది, ఎలాగ ఫ్రై చేసేది అనేది నేను మీకు ఈ వీడియో ద్వారా మీకు నేను చూపిస్తాను. మీరు కొనవారి దాకా ఈ వీడియోని చూడండి ఎలాగుంటుందో. చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి చాలా ఉన్నాయి. ఇవన్నీ తెచ్చుకున్నాము. ఫ్రై చేద్దంటే అన్నీ పేనుతుండాయి. అప్పుడు కొన్ని మేము వదిలేసాము, మేము కొద్దిగా తెచ్చుకున్నాము, చాలా వదిలేసాము. చూడండి నేను అయ్యే ఇప్పుడు ఎలాగ ఒలిచేది అనేది నేను మీకు చూపిస్తాం చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఓ ఎలా కరుస్తుంది చూడండి. చూసారు కదా, బాగా బాగానే కరుస్తుంది అది. ముందు గిట్లు ఒలిచేద్దాం, ఆ తర్వాత ఈ చిన్న గిట్లు ఒలిచేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగ ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకుంటే మనం ఇలా ఒలుచుకోవాలి. చూ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాగ మనం ఒలుచుకోవాలి. చూసారు కదా, అంటే ఇది చిన్న చిన్న మురుము కదా, చిన్న మురుము వల్ల మనం మధ్యలోకి ఎచ్చబిల్ల మనం ఒలుచుకోవడం ఇలాగా వేసేసుకునేది దబర్లోకి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలాగున్నాయో ఈ ఒలిచినటి, ఎంత నీట్గా ఎంత ఫ్రెష్గా ఉన్నో చూడండి. ఇలాగ మనం ఒలుచుకుంటేనే మనం ఫ్రై చేసుకునేదానికి సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగ మనం ఇలా ఒలుచుకోవాలి. చూడండి మళ్ళీ వలుస్తున్నా. ఈ ఎంటకాయలు జలుబులు దగ్గులు ఉన్న వాళ్ళకి బాగా పని పనిచేస్తుంది, మంచి వైద్యం. ఇప్పుడు ఎండాకాలం కదా, ఇప్పుడు ఎండాకాలం జలుబులు దగ్గులు ఉండాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చేసింది చూడండి. అలాగ ఒలుచుకొని ఈ నీళ్ళలో అలా కలు అలా కడుక్కుంటే ఇలాగ ఫ్రెష్గా ఉంటుంది, నీట్గా పరిశుభ్రంగా. చూడండి, కొంతమంది అయితే గిట్లతగడ కొంతమంది అయితే గిట్లతగడ అలాగనే ఒలిచి వేసేస్తారు. ఈరోజు చూశాను ఒకరు బాక్స్లో తెచ్చారు ఎంచుకొని. ఈ పైపుకే ఈ పైపుకి వరకే ఇలాగా ఒలిసేసి ఇలాగనే ఏం చేస్తున్నారు. ఈ గిట్టలు కూడా వలసలా, ఈ గిట్టలు కూడా వలసలేదు, ఈ గిట్టలు కూడా వలసలేదు. ఇలాగనే నూనెలో వేయించి తెచ్చారు ఈరోజు నంచుకున్నాం. అంటే మేము ఉదయాన సద్దాన్ని పెట్టుకుని పోతాం కదా, మాగడి పెట్టారు నంచుకోమని. అయితే నంచుకున్న దానికి ఇలాగుంటే ఎలా ఎలా తింటాం, దాన్ని బట్టి మేము తినేదానికి మనసు ఒప్పలేదు. అయితే మేము ఇలా చేయము, శుద్ధంగా నీట్గా ఇలాగా ఒలుచుకుంటాం. చూడండి, ఇలా ఒలుచుకొని పరిశుభ్రంగా, అంటే మన కడుపు తినేటప్పుడు ఏదైనా పరిశుభ్రంగా మనం చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఆలస్యమైన మనము నీట్గా ఇలాగ చేసుకోవాలి. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగ ఉన్నది.
చూడండి, ఒకే ఒక ఎంటకాయ లేవు. చూడండి లేవు. ఇప్పుడు దాకా మేము వచ్చేసాం ఎంటకాయలని. చూస్తారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఇగో ఈ దొక్క ఎంటకాయని దీన్ని కూడా మేము వలిచేసాము. చూడండి, చూసారు కదా, చేసాము. ఇప్పుడు ఏంటంటే చాలా లేట్ అయింది. అంటే ఈ చిన్న ఎంటకాయలు కదా, ఈ చిన్న ఎంటకాయల వల్ల చాలా లేట్ అయినాయి. చూడండి ఎన్ని వచ్చేసాము, చాలా లేట్ అయింది. అయినా మేము శుద్ధంగా వచ్చేసాము. చూడండి, మేము మేము మూడు గంటలు పెట్టాము మొదలు. మూడు మూడు గంటలు పెడితే ఈ ఆరు అయింది. చూడండి, పొద్దు చూడ ఎక్కడికి వెళ్ళిపోయిందో, అంటే ఆరు అయిపోయింది టైం. ఈ టైంలో ఇప్పుడు మేము ఫ్రై చేయాలంటే పొద్దుపోతుంది. అయినా సరే ఈ వీడియో ఎక్కడ ఆపకుండా మీరు కొనగా చూడండి. మేము కూడా
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే టమాటో కోస్తున్నది. చూసారు కదా టమాటో. ఈ టమాటా ఇలా కోసుకో, ఇలాగ మన టమాటాని ఇలా కోసుకోవాలి. చూడండి, ఆల్రెడీ కోసి పెట్టింది పక్కన. చూసారు కదా, ఇగో టమాటా. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర చూసారు కదా, నీళ్ళు వేసి కడుగుతున్నది కొత్తిమీరని. చూడండి కొత్తిమీర.
చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర. చూడండి ఫ్రెండ్స్, టమాటా కొత్తిమీర రెండు తిరిగేశారు. చూడండి ఫ్రెండ్స్, ఒలిచిన ఎంటకాయలు ఇప్పుడు ఏంటంటే మనం ఇక ఎలా ఏం చేయదు అనేది నేను మీకు చూపిస్తాను, చూస్తున్నాండి. ఇప్పుడు నూనె పోస్తున్నది. నూనె అంటే చూడండి, కూరలో పోసుకున్న నూనె. ఇప్పుడు ఏంటంటే ఆవాల గింజలు చూడండి, ఆవాల గింజలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మెంతులు చూడండి, నూనెలో వేసాను కదా ఈ ఆవాల గింజలను మెంతులు. ఇప్పుడు వేగిన తర్వాత ఇప్పుడు ఏం వేస్తారంటే టమాటాలు. చూడండి, టమాటాలు వేస్తున్నది. టమాటాలు వేసిన తర్వాత అప్పుడు అలాగా నూనెలో వేయించుకోవాలి టమాటాలని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒలిచిన ఎంటకా మురుగుల్ని ఇప్పుడు నూనెలో వేస్తున్నది. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే నూనెలో అలాగే వేసుకోవాలి. చూడండి, అలా కలిపెట్టుకోవాలి. అలా కలిపెట్టుకుంటేనే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే సాల్ట్. చూడండి, సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని అలా కలిపెట్టుకోవాలి. చూసారు కదా, ఈరోజు చెరువు బుడ్డెంటకాయలు ఈరోజు ఫ్రై చేస్తున్నాము. చూడండి, సాల్ట్ వేసుకున్న తర్వాత అప్పుడు అలా కలిపెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే తెల్లగడ్డలు అంటే తెల్లగడ్డలు దంచుతున్నది. చూడండి, ఇప్పుడు ఏంటంటే దంచిన తెల్లగడ్డలు చూడండి. ఇప్పుడు ఇందాక దంచావు కదా తెల్లబాయిల్ని వేసింది.
చూడండి, ఇప్పుడు ఏంటంటే ధనియాల పొడి. నాకు తెల్లగడ్డలు దంచి చేసిన తర్వాత ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నది చూడండి. ఇప్పుడు ఏంటంటే పసుపు పొడి. చూడండి, ఇప్పుడు ఏంటంటే కారం. చూడండి, కారం వేస్తున్నది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే కొత్తిమీర కొత్తిమీర వేస్తున్నది. చూసారే కదా, మెంతులు, ఆవల గింజలు, ఆ తర్వాత సాల్టు, ఆ తర్వాత టమాటాలు, తెల్లగ తెల్లగడ్డ, అలాగే ధనియాల పొడి, పసుపు పొడి, కారం. ఇప్పుడు ఏంటంటే కొత్తిమీర. చూడండి, ఎన్ని ఐ ఎన్ని వస్తువులు పడ్డాయో ఇవన్నీ వేసుకుంటేనే మనము ఈ ఎంటకాలు ఎంటకాలు ఫ్రై రాగలుగుతుంది. చూశారు కదా ఫ్రై ఎలా చేసామో, ఫ్రై చేసాం, సూపర్ సూపర్ అయింది ఈరోజు ఫ్రై. కొత్తిమీర అదరు కొట్టేసిందంటే ఈరోజు సూపర్. భలే ఏమైనా మా కృప వండితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఉడికిపోయింది, దించేసుకుందాం. మిరిసిపోతుంది అట్నే ఈరోజు చెరు చెరుబుడ్డంటకాయ చెరువు బుడ్డంట మరోలో ఈరోజు సూపర్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫ్రై చేసినట్టే కదా, ఇప్పుడు ఎలాగున్నది అనేది నేను ఇప్పుడు తిని చూసి చెప్తాను. చూడండి, ఇప్పుడు ఏంటంటే మీకు టేస్ట్ ఎలా ఉండదు అనేది మీకు నేను మీకు చూపిస్తాను, చూస్తున్నాండి.
సూపర్గా ఉన్నది ఈరోజు ఈ ఎంటకాయలు అంటే సిరిబుడ్డ ఎంటకాయలు ఈరోజు సూపర్గా ఫ్రై చేసినది. ఇలాగ మనం చేసుకుంటే అంత కమ్మగా, అంత పరిశుభ్రం, అంత రుచికరంగా ఉంటుంది. అలాగే ఈరోజు చాలా పొద్దుపోయింది, అయినా సరే ఈరోజు వీడి ఈ వాటిన వీడియో తీయాలని మేము ఎంతగా ఇష్టపడ్డాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.